నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ASTRO-PSYCHOLOGIST S.V.NAGNATH గారు. Hello sir. Sir, makara rasi వాళ్ళకి ఎక్కువగా అంటే వ్యాలంటైన్గా ఉండేటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళు ఏ టైప్ ఆఫ్ లవర్స్ అండ్ వీళ్ళ గురించి మీరు చెప్పాలి అంటే ఎలా అనాలిసిస్ చేస్తారు?
మకర రాశి వాలంటైన్ అంటే వాళ్ళు they are not just valentines, they are even tries to become godfathers. So godfather valentine అని మీరు అనుకోవచ్చు.
అమ్మో! ఓకే.
అంటే గాడ్ ఫాదరిజం అంటే వాళ్ళు ఒక మనిషిని ప్రేమించేటప్పుడు వాళ్ళు కూడా వృషభ రాశి వాళ్ళలాగా చాలా టైం తీసుకుంటారు. చాలా టైం తీసుకుంటారు వాళ్ళు. తొందరపడి ప్రేమించేసి వీళ్ళకి నచ్చేవి కొన్ని ఉంటాయి, అందంగా ఉండేవాళ్ళని వీళ్ళు ఎక్కువ చూస్ చేసుకుంటారు.
ఓకే.
మకర రాశిలో ఉన్న అమ్మాయి అయితే she fond of beauty, అందానికి చాలా టాప్ ప్రయారిటీ ఇస్తుంది. ఎట్ the same time వీళ్ళు అందానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు డబ్బు ఉన్న లేని వాళ్ళు చూడరు, వాళ్ళు ఏం చూస్తారంటే నిజాయితీ ఉందా లేదా చూస్తారు. ఎందుకంటే నిజాయితీ, పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ, హానెస్టీ, ముఖ్యంగా tough time management, self management, ఇవి జీవితంలో ప్రాక్టికల్గా పనికొచ్చే విషయాలు. ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఇవి తప్ప మిగతా ఏవి పనికిరావు. ఒకవేళ మిగతావి పనికొచ్చినా కానీ అవి అవసరానికి మాత్రమే అనేటువంటి ఒక పరిపక్వత కలిగినటువంటి రాశి makara rasi.
ఓకే.
చాలా చిన్న వయసులోనే వీళ్ళకి మేధస్సు, ఇంటెలిజెన్స్, ఇంకోటి ఈవెన్ జీనియస్ బ్రెయిన్ ఉంటుంది వీళ్ళకి. కుటుంబ బాధ్యతలు, స్నేహితులు, సామాజిక బాధ్యతలు, ఈ మూడు నిర్వర్తించేటప్పుడు ఏమాత్రం బ్యాలెన్స్ కోల్పోకుండా మంచి social, family, personal relations maintain చేసేటువంటి చతురత ఉంటుంటుంది వీళ్ళకి.
ఓకే.
అంటే వీళ్ళు ఎంతో సున్నితంగా ఉంటారు, మాట పడరు, మాట అనిపించుకోరు. అందుకే చూడండి, మకర రాశిలో పుట్టిన వాళ్ళు ఉద్యోగం చేస్తావంటే లేదు లేదు నేను ఉద్యోగం ఇప్పిస్తా అంటాడు, నేను ఉద్యోగం ప్రొవైడ్ చేస్తా అంటాడు తప్ప నేను ఉద్యోగం చేస్తా అని చెప్పాడు. ఎందుకు? వీళ్ళకి ఆబ్లిగేషన్స్ తీసుకోవడం ఇష్టం ఉండదు. బాసిజం, వీళ్ళ మీద ఎవరైనా అథారిటీ ఉంది, సో వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళతో పాటు వెళ్ళేటువంటి లక్షణాల్ని తీసుకోరు. వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ప్రణాళిక ప్లానింగ్ చేస్తారు, ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తారు.
Okay.
ఆ తర్వాత దాని నుంచి ఎట్లా మనీ మొబిలైజ్ చేయాలన్నటువంటి థింకింగ్ వీళ్ళకి చిన్న వయసులో నుంచి ఉంటుంది. Very protective people and very smart people equally.
Productivity?
Yes, 100% they are very productive people.
Product.
But ఏంటంటే వీళ్ళకి స్కూల్ ఏజ్లో నుంచి కూడా నేను చెప్పా కదా, వీళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ చాలా హై ఉంటాయి. వీళ్ళ సున్నితత్వం ఏంటంటే వీళ్ళకి కంపారిజన్స్ ఉంటాయి.
కంపారిజన్ అంటే ఒకళ్ళతో పోల్చుకోవడం ఎప్పుడు. సో ఎప్పుడు పోల్చుకోవడం అన్నది కూడా మీరు ప్రొడక్టివిటీ అన్నారు చూడండి, వేరే వాళ్ళతో ప్రొడక్టివ్గా పోల్చుకొని వీళ్ళు ముందుకెళ్ళేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. వేరే వాళ్ళతో పోల్చుకొని ఇన్ఫీరియర్ అయిపోయి కొంత ఉదాసీనత, నర్వస్నెస్, ఇవి కూడా వీళ్ళు మీరు రెగ్యులర్గా చూడొచ్చు. సో వీళ్ళకి డిఫాల్ట్ పర్సనాలిటీలో బై బర్త్ 10 మందిలో 8 మందికి వీళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి.
ఓకే.
అమ్మాయికి ఉంటాయి, అబ్బాయికి కూడా ఉంటాయి. కొంచెం బద్ధకం కూడా ఉంటుంది. తెలివితేటలు ఎక్కువ ఉన్నోడికి బద్ధకం ఉంటుంది, తెలుసు కదా మీకు. కూర్చున్న చోట పనులు చేయించుకుంటారు.
Smart people.
So వీళ్ళు చిన్నప్పటి నుంచి మకర రాశిలో పుట్టిన అమ్మాయిలు అయితే వీళ్ళు చాలా ఎర్లీ ఏజ్ నుంచి కర్కాటక రాశి వాళ్ళలాగానే వీళ్ళకు ప్రేమలు, రిలేషన్స్, కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ కూడా చిన్న ఏజ్లో అంటే స్కూలింగ్ ఏజ్లో ఈ ఇన్ఫాచ్యుయేషన్ లెవెల్ హై ఉంటుంది. బట్ ఒకసారి వీళ్ళు once they are on to relation, ఒకవేళ వీళ్ళు ఇన్ఫాచ్యుయేషన్ లెవెల్లోకి వెళ్ళి ఒక అమ్మాయితో అబ్బాయి కానీ అబ్బాయితో అమ్మాయి కానీ మకర రాశిలో పుట్టిన వాళ్ళ రిలేషన్లోకి వస్తే కూడా they will become very focused and serious.
Okay.
ఏ కారణం లేకుండా అనవసరంగా రిలేషన్స్ బ్రేక్ చేసుకునేటువంటి లక్షణాలు తక్కువ ఉంటాయి. కానీ ఒక్క చిన్న కారణం చాలు వీళ్ళు ఎప్పుడన్నా బ్రేక్ చేసుకోవచ్చు. ఆ చిన్న కారణం ఏంటంటే వీళ్ళని ఎవరన్నా తక్కువ చేసి మాట్లాడడం అన్నది రెగ్యులర్గా చేస్తే, ఇంకో వాళ్ళ ముందు వీళ్ళు ఎవరన్నా చులకన చేసిన, ఈ రెండు స్మాష్ చేసేస్తాయి రిలేషన్. ఎందుకంటే వీళ్ళకి ఎవరినైనా ఆర్గనైజ్ చేయగలను, ఎవరినైనా నేను నా తెలివితేటలతో వాళ్ళని నా కంట్రోల్లోకి తెచ్చుకోగలను అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో వీళ్ళు మాట్లాడేది మొత్తం వీళ్ళు చేస్తారా లేదా అంటే చాలా మటుకు దాన్ని ఎడిటింగ్లో తీసేస్తారు. సో వీళ్ళ మాటల్ని బట్టి మీరు ముందుకెళ్ళదు. వీళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళ బ్యాక్ ఆఫ్ the mind వాళ్ళు వెరీ స్మార్ట్ ఉంటారు. వాళ్ళు మీతో మాట్లాడేటప్పుడు మీకు ఒక ప్రొజెక్షన్ వస్తుందా లేదా నా గురించి, నా పర్సనాలిటీ మీకు ఒక రకంగా అనిపిస్తుంది when I'm talking, sharing emotions and all.
అవును.
But back of the mind వాళ్ళు ఇంకోటి ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తారు మిమ్మల్ని. మీరు వాళ్ళని ఎన్ని మాయమాటల్లో పెట్టినా కానీ వాళ్ళ బ్రెయిన్ ఎంత షార్ప్ ఉంటుందంటే అలర్ట్ అయిపోతుంది. మీరు ఎక్కడన్నా వాళ్ళని డిసీవ్ చేస్తున్నారు లేక డిస్కనెక్ట్ చేస్తున్నారు, అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు మిమ్మల్ని బ్లైండ్లీ ఆప్టిమిస్టికల్లీ యాక్సెప్ట్ చేస్తే తప్ప మీరు ఈ మకర రాశిలో పుట్టిన వాళ్ళని మోసం చేయడం అంత ఈజీ కాదు.
ఓకే.
వీళ్ళ ప్రేమ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, వీళ్ళు ఒక వ్యక్తి ఒకవేళ వీళ్ళని ఎవరన్నా ఇట్లా చాలా చులకన చేసి మాట్లాడడం, ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడితే అంతే ఈక్వల్గా వీళ్ళు వాళ్ళ మీద కక్ష సాధింపు లక్షణాలు కూడా వీళ్ళు పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. కానీ చాలా కానీ చాలా చాలా డ్యూరేషన్ వరకు పేషెన్స్ ఉంటాయి వీళ్ళకి.
డిస్లాయల్టీని అసలు భరించలేరు.
తొందరగా కన్క్లూజన్కి రారు కర్కాటక రాశి వాళ్ళలాగా, వీళ్ళు తులారాశి వాళ్ళలాగా. కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ వీళ్ళు ఛాన్స్ ఇస్తారు, అవతల వాళ్ళు ఎందుకు ఏంటి అన్నది రిలేషన్స్లో ఉన్నప్పుడు చాలా ట్రై చేస్తారు.
ఒకవేళ రిలేషన్తో ఉండి వీళ్ళతో డిస్లాయల్గా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్, పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మకర రాశి వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళని ఎవడన్నా చంపడానికి వస్తున్నాడని తెలిసి ఉంటుంది వాడికి.
వాడితోని కూర్చుంటే చనిపోతామని కూడా తెలుసు వాళ్ళకి, వీడు చంపడానికి వచ్చాడని. వాడితో కూడా నవ్వుతూ మాట్లాడతారు వాళ్ళు.
ఓకే.
అంటే వాడి ప్లాన్ వాళ్ళకుంటే వీళ్ళ ప్లాన్ వీళ్ళకు ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళలో 4-5 పర్సనాలిటీస్ ఉంటాయి, ఒక పర్సనాలిటీ ఉండదు.
ఓ
ఒక ఇండస్ట్రియలిస్ట్ పర్సనాలిటీ ఉంటుంది, ఒక వెరీ పొసెసివ్ లవర్ ఉంటాడు, అవి మీరు అనే భాషలో చెప్పాలంటే పొసెసివ్ వాలంటైన్ ఉంటాడు. ఎట్ the same time ఒక డాన్, నేను చెప్పా చూడండి, ఒక గాడ్ ఫాదర్, అంటే ఒక వ్యవస్థని శాసించేటువంటి సామర్థ్యం, ప్రణాళిక, తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి.
వీళ్ళు ఫీల్ అవుతారా లేకపోతే ఉంటాయా?
ఎస్, ఉంటాయి. 10 మందిలో 7 మందికి ఉంటాయి.
ఓకే.
అయితే ఇందులో ఈ ముగ్గురు ఎగ్జామ్షన్ చెప్పా కదా మీకు, వాళ్ళు ఒక యాంగిల్ ఏంటి చెప్పాలంటే వీళ్ళు ఒకళ్ళతో పోల్చుకునే స్వభావం ఉంటుంది కదా, వాడు చేశాడు నేను చేయలేనా అనే కంపారిజన్ నుంచి ప్రతి పని స్టార్ట్ చేసి ఫెయిల్ అయ్యి ఇన్కన్సిస్టెంట్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకెందుకు ఉండకూడదు, నేను ట్రై చేస్తాను.
ఓకే.
అమ్మాయి అయితే వాడికి బాయ్ ఫ్రెండ్ ఉంది, నాకు లేదు, నేను ఎందుకు చేయను? సో ఈ కంపారిజన్స్లోకి వెళ్ళి ఈ 30% పీపుల్ ఎవరైతే ఉంటారో అదంతా ఈజీ కదా అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బూకర్ ప్రైజ్ ఉంది, ఒక బెస్ట్ నావలిస్ట్కి ఇస్తారు. అది బూకర్ ప్రైజ్ నావల్ చదువుతారు వీళ్ళు, అవార్డు వచ్చింది చదివి ఇంతకంటే నేను బాగా రాస్తానని నెక్స్ట్ డే పెన్ను పేపర్ స్టార్ట్ చేస్తారు. అది 10 ఏళ్ల తర్వాత కూడా ఫస్ట్ పేపర్ కూడా నింపరు.
ఓకే.
నేను చెప్పేది ఈ 10లో ఈ ముగ్గురు, ఈ 3 కేటగిరీ ఆఫ్ పీపుల్ అంటే very imaginative, impractical, kind of low self esteem, nervousness, self management problems, ఇవన్నీ ఈ కేటగిరీ ఉంటాయి.
ఓకే.
But 6 out of 7 out of 10 but genius ఉంటారు వాళ్ళు పక్కా.
ఓకే. అయితే వీళ్ళలో లవ్ అండ్ లస్ట్ ఎలా ఉంటుంది? పర్సంటేజ్ ఆఫ్ లవ్ ఎంత, పర్సంటేజ్ ఆఫ్ లస్ట్ ఎంత?
లస్ట్ యాంగిల్ అయితే వీళ్ళు రెగ్యులర్ సెక్షువల్ ఇంటరాక్షన్ లేకుండా ఉండలేరు. ఫిజికల్ ఇంటిమెసీ అనండి లేదా సెక్షువల్ ఇంటరాక్షన్ అనండి, అది లేకుండా వీళ్ళు ఉండలేరు.
Is it అంటే మనకి లవ్లో లస్ట్ ఉంటుంది, కానీ లస్ట్లో లవ్ ఉండదు. ఆ లస్ట్ అనే భాగంలో వీళ్ళకి మీరు ఇప్పుడు చెప్పారు కదా, అసలు సెక్షువల్ లేకుండా వీళ్ళు ఉండలేరు, ఫిజికల్ ఇంటిమసీ లేకుండా ఉండలేరు అని చెప్పి. సో వీళ్ళని తీసుకుంటే లస్ట్ పార్ట్ ఆఫ్ అంటే లవ్తో కూడిన లస్టా లేకపోతే ఓన్లీ లస్టా?
ఇప్పుడు మీరు క్వశ్చన్ క్లియర్గా అడగండి, ఏంటంటే మీరు లవ్లో లస్ట్ ఉంటుంది అన్నారు, లస్ట్లో
లవ్ అనేది ఉండదు.
లవ్ లస్ట్ రెండు వేరు మేడం.
యా.
ఎందుకంటే లవ్ అన్నది మనం అవతల వాళ్ళకి ఇచ్చేది, దానికి 100 పుస్తకాలు రాసుకోవచ్చు రకరకాలు, కానీ but universal law of love is what you give. ఇప్పుడు ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళందరూ, ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళందరూ కూడా జీవితాలు సాక్రిఫైస్ చేసి, వాళ్ళ ఆస్తులంతా దానం చేసి, వాళ్ళ బయోగ్రఫీలు కూడా మనం చదివేటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేశారు జీవితంలో అంటే they have sacrificed.
వాళ్ళు ఒక సిద్ధాంతం కోసం జీవితాన్ని దానికోసం అర్పించుకున్న వాళ్ళు, అవునా? లేదా ఎదుటి వ్యక్తులకు పనికొచ్చేటువంటి ఒక సిద్ధాంతాన్ని తయారు చేసి వాళ్ళ జీవితం అంతా కూడా త్యాగం చేసిన వాళ్ళు. But ultimately whatever the form of your ideology, philosophy, but that is the welfare of the people and society. That is what is love. But when it comes to understanding a love between opposite gender, male and female, love is just an emotion.
Okay.
It is a pure emotion. But once the love is transforming into the physicality, then everything comes. The self-management problems, mind management problems, comparisons, nervousness, discrimination, these kind of problems will arise. So, but this love cannot get into the lust. But the lust is a part of your mind. But still you can discriminate love and lust separate. ఇప్పుడు మన ప్రోగ్రాంలో మనం చెప్పేది ఏంటి? ప్రేమ 12 రాశులకు ఉంటుంది, ప్రేమ లేని రాశి ఎవరు ఉండదు. కానీ వాళ్ళు ఎందుకు ప్రేమించి విడిపోతున్నారు, కలిసిపోవట్లేదు ఎందుకు? ఒకవేళ విడిపోయినా కానీ ఎందుకు మళ్ళీ కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయట్లేదు అంటే, ఈ లవ్ ఎప్పుడైతే ఫిజికల్ అయిపోయిందో, భౌతికం అయిపోయిందో, ఈ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఆ సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ మనం డిస్కస్ చేస్తున్నాం.
అవును.
వీళ్ళకి ఎందుకు ఇట్లా ఉంటారు, వీళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వీళ్ళ బై బర్త్ ఇన్స్టింక్ట్ ఏంటి అని మనం డిస్కస్ చేస్తున్నాం. సో లవ్ ఎప్పుడు కూడా లస్ట్ కానీ లస్ట్ లవ్తో కానీ రెండు కూడా ఆపోజిట్ పోల్స్ లాగానే ఉంటాయి.
ఓకే.
మనిషి ఈ మధ్యలోకి వచ్చినప్పుడు ఏమైపోతాయి అవి? అవి రెండింటికి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా అయిపోతాడు. ఈ ఎన్విరాన్మెంట్ అన్నది ప్రొవొకేషన్ కొంత ఉంటే మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. అదే మీరు ఈ మకర రాశిలో వాళ్ళని చూడండి, వాళ్ళు సో ప్రాక్టికల్ పీపుల్. ఈవెన్ వాళ్ళకు ఒకవేళ వాళ్ళకి కావాల్సింది నాకు ఈ ఫిజికల్ ఇంటిమెసీ కావాలి అనుకుంటే కూడా వాళ్ళు అలాంటి విషయాల్లో చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉంటారు. మీరు ఎక్కువసేపు వాళ్ళతో అబద్ధాలు చెప్పించలేరు, ఎక్కువసేపు మీరు వాళ్ళని డ్రమటైజ్ చేయలేరు. ఒక 2-3 సార్లు మాట్లాడితే వాళ్ళు మొహం మీద ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు, నాకు ఇది కావాలి, నేను ఇదని చెప్తారు. కానీ అటువంటి సిచ్యువేషన్ని వాళ్ళు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తారు. సో వీళ్ళలో లస్ట్ పర్సంటేజ్ని మీరు చూసుకుంటే మాత్రం 50% ఉంటుంది. లవ్ కూడా ఈక్వల్ ఉంటుంది. They are equally lovable people, they equally they carry their own lust.
Okay.
So but వీళ్ళు ఏంటంటే వీళ్ళు according to astrology 6 out of 10. So they cannot sustain without physical intimacy. So they whether they perform very well on bed or not, but they want an interaction. Because mood swings అని చెప్పా కదా వీళ్ళకి, ఈ మూడ్ స్వింగ్స్ ఉన్న వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా అన్ప్రెడిక్టబుల్, అన్యూజువల్ ఉంటాయి.
ఓకే.
సో కాబట్టి ఈ మకర రాశిలో పుట్టిన ఆడవాళ్ళు వీళ్ళు పైకి ఎంత రొమాంటిక్గా, ఎంత సెన్షువల్గా, ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తారు, బట్ వాళ్ళంత లస్ట్ఫుల్ ఉంటారు లోపల.
Okay.
They like, as I told you know, ఈ కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళకి చాలా దగ్గర తత్వం ఉంటుంది. వీళ్ళు పైకి కనిపించే అపీరెన్స్తోని మనం ఒక ఇంప్రెషన్కి వచ్చినప్పుడు, వాళ్ళతో కలిసినప్పుడు, క్లోజ్గా ఉండి వాళ్ళతో ఒక ఇంటిమేట్ రిలేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు దానికంటే డిఫరెంట్గా ఉంటారు. సో ఒక వ్యక్తికి ఫస్ట్ వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళ అపీరెన్స్ చూసినప్పుడు ఏర్పడినట్టు అభిప్రాయము వాళ్ళతో కలిసినప్పుడు అంతగా ఉండదు. సో ఆ other person should become loyal, other person should accommodate according to the mindset of the Makara Rashi.
Okay, thank. అయితే మీరు ఒకవేళ మకర రాశి వాళ్ళు సక్సెస్ఫుల్ వ్యాలంటైన్గా సస్టైన్ అవ్వాలి అంటే మీరు వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి?
పోలిక తగ్గించుకోవాలి.
Comparison.
Comparisons and discrimination, ego తగ్గించుకోవాలి వాళ్ళు. ఎట్ the same time వేరే వాళ్ళందరితో పోల్చుకొని వాళ్ళకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు కూడా ఉండాలి అనేటువంటి ఈ కంపారిజన్, డిస్క్రిమినేషన్, ఈగోస్ ఒకటి తగ్గించుకోవాలి. ఎప్పుడు ఎదుటి వ్యక్తి జీవితాన్ని శాసించేలాగా ప్లానింగ్ చేసి, ప్రణాళికలు చేసి, నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇట్లా ఉంటే నేను ఇలా ఉంటాను, బాగా ఆర్గనైజ్ చేసి పెడతారు. అసలు మకర రాశి వాళ్ళతో భయపడే రాశి ఏదైనా ఉంది అంటే ధనురాశి వాళ్ళు.
ఓకే.
మీకు ఇందాక చెప్పా కదా, ధనురాశి వాళ్ళు ఆ పింజరంలో నుంచి బయటకు వచ్చినటువంటి పక్షిలాగా ఉంటారు వాళ్ళు. వీళ్ళేమో ప్రతి చోట ఒక పింజరం పెడుతుంటారు ఈ మకర రాశి వాళ్ళు. ఎవరు ఇష్టపడతారు? సో వీళ్ళు ఇట్లా ఆర్గనైజ్ చేసి లైఫ్ని సైకలాజికల్గా ప్లాన్ చేసి చేయడానికి మీకు బిజినెస్కి సూటబుల్ అది. బిజినెస్ ఫీల్డ్కి వాటికి సూటబుల్. కానీ personal life, when you are associated with your lover, it is definitely it is going to be a curse.
Okay, thank you sir, thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.